అరే అక్కంచనే ఏమన్నా కానీ అరే ఏందన్నా ఇది?
చేసుకొని ఉన్నారు ఉన్నారు, మస్తుగా ఉన్నారు, నేను చూసుకుంటది.
ఉన్నారా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఈడ?
అబ్బే కొట్టే లేదు నేతాజీ, మీరు బయలుదేరని చెప్తారు.
పడతారు కదా పట్టంగానే మాకేం సంబంధం, దొంగ ఈయన.
అన్ని మన
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
అర్థమైతలేదు.
జా, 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 జా.
సో గైస్, మా ప్లాన్ వచ్చేసి ఒక మంచి నాటుకోడి తీసుకొని వండిపించుకుందాం. ఎందుకంటే ఊరు వైపుకి చాలా రోజుల తర్వాత వచ్చినాము. అది తీసుకోబెట్టి అది ఆ బొగరం దగ్గర తీసుకో.
నాటుకోడి
వైబ్ అయితే మంచిగా ఉందన్న, మంచిగా కోడి కూర వండుకొని.
ఎంత ప్రైస్ ఎంత ఉంటుంది అన్న ఆడ వండి పీస్?
ఎంత అన్నా కానీ అన్న నాకు తినబుద్ధి అవుతుంది నాకు.
800 ఉంటది ఎక్కువ అంటే ఎక్కువ.
ఎంత అన్నా కానీ నేను
ఒక మాట చెప్తే తినుర్రి. ఇవన్నీ చేసే బదులు ఇక్కడ చూసినారు.
ఏమున్నాయి మేకలు?
ఒక చిన్న చూసి చేసుకుందాం కదా.
ఎట్లా
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
కొడతారు తెలుసా?
ఎవరు?
ఉల్టా ఉల్టా తిరిగేసి కొడతారు ఊరు
అరే నేను చూసుకుంటానా, మీకు ఎందుకు?
తీసుకొని పోయే కూడా ఫోన్ కాల్ తో వస్తారు అందరూ.
ఒకరిని కావాలనుకుంటే ఒక్కొని కోసుకుని వండుకొని వచ్చేసేయ్.
ఏ కోడిని ఏం చేసుకుంటావు అంత పెద్ద మేక?
మా దగ్గర
అరే తీసుకపోదాం మిగిలితే.
ఏ రాకు.
నీకు తెలియదు, వాళ్ళు ఒక్క ఫోన్ చేస్తే మనం బయటికి కూడా పోం. అర్థమైందా?
ఊరు కూడా టైం పాస్
ఒక్కసారి మైండ్ లో ఫిక్స్ అయిపోయింది అనుకో, నా మాట నేనే వినను.
అది నువ్వు
అగర్ ఈడ ఏమైనా అయిందనుకో, ఆ?
నేను చూసుకుంటా. చూస్తా.
నేను ఏమైనా అయిందంటే, నీకేమైనా అయిందంటే నాకు తెలియదు అంటున్నా.
నాకు సంబంధమే లేదు.
వెళ్ళిపోతాం మేము, కారు తీసుకొని వెళ్ళిపోతాం.
పోనీ అన్న, ఏం కాదు, మీరు కాదు, నువ్వు మీరు ఆడ ఉండూరి, నేను చేసుకొని వస్తా.
నీకు ఉన్నారా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఈడ?
ఉన్నారు ఉన్నారు, మస్తుగా ఉన్నారు, నేను చూసుకుంటా.
కానీ మన అయితే మాకు మాత్రం
ఎంతకన్నా అంతగానో భయపడతారు.
ఏ వద్దన్న.
అరే,
అరే, మజాక్ మజాక్ సీరియస్ అవుతాను.
ఏం సరిపోవు?
వద్దు.
అరే ఆడ చూడన్నా, 2 కోట్లకు 1600 అవుతాయి. ఇది చూడు.
1600.
చూసుకోజరా ఎట్లున్నది.
వాడు చూడడా ఉర్రడా?
అన్నా
ఉర్రడా?
ఏది?
మీ ఇష్టమైన మాట.
వాడెందుకు కొడతాడు?
ఏ వద్దురా,
కాదు, నువ్వు ఎట్లా ఎట్లా పట్టుకొస్తావు?
నేను పట్టుకొస్తానా, ఏదో ఒకటి చెప్తా, జర చూస్తాము, ఓ ఫోటో దిగుతా అంటే ఏదో ఒకటి అంటానా, దిక్కులేసేస్తా, కథం అయిపోతుంది. మనంతోనూ బీడో గీడో ఇచ్చి ఆపించుకుంటే ఏదో ఒకటి మాట ముచ్చట పెట్టుర్రి, నేను మెల్లగా వేసుకొని వచ్చేస్తా.
అవసరా మన చూస్తుండే ఆయన.
నీ ఇష్టం.
ఆయన చూస్తే మనకి మనం ఏం చెప్తామా అన్న, నువ్వు మీరు చెప్పేటట్టే చేస్తురు. మేము చెప్తామా అన్న, నువ్వు మీరు చెప్పేటట్టే చేస్తురు.
కొట్టేస్తారన్న అది బాధ.
అన్న ఇప్పుడు ఆయనతో కూడా మనం కూడా ఉన్నాం కదా ఆయనతోని.
ఏం కాదన్న, మీరు ఆయన మాటలలో పెట్టుర్రి ఫస్ట్. నేను డిక్కీలు వేసేస్తా, డిక్కి తాళం అనేది ఓపెన్ చేసి పెట్టి ఇద్దరమే పోదామా ఫస్ట్?
నేను ఇతను రాను అయినా, నేను ఇతను రాను అయినా, అమ్మో నాకు దెబ్బలు తిని ఒప్పుకోలేదు. ఆయన పోతున్నా, మీరు వచ్చేసారు, దెబ్బలు తిని ఒప్పుకో నాకైతే.
ఓయా
ఏం
సరే నువ్వు నాటి నేను చెప్తాం.
నమస్తే.
చిన్న ప్రాంక్.
బాగున్నావా సారు?
పడతారు కదా, పట్టంగానే మాకేం సంబంధం, దొంగ అయిందని.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
ఓ కాకా.
ఇక అన్నలతో మాట్లాడు, మా సార్లతో.
కాకా దా.
ఏం పేరే?
నాగరాజే.
నాగరాజా.
బడే నవ్వుతున్నావు నువ్వు.
ఆ.
ఏ, సూపర్.
మేము యూట్యూబ్ లో వీడియోలు చేస్తామే, మంచిగా కామెడీ కామెడీ వీడియోలు చేస్తుంటాం.
కాదు, ఎవరి నీయేనా? ఎంత కాదు ఒకటి.
అమ్మాయి.
జర ఇటు రా నాకు.
అరే ఇట్రా ఇట్రా.
ఆయనకి ఇష్టం మేకలంటే.
మేకలేనా?
కాస్తాడు ఆయన.
అన్నా అన్నా, ఒక్కసారి అన్నని పంపి ఒకసారి. సారు జర ఒక్క నిమిషం ఇటు రా సారు. లే జర ఒక్క నిమిషం. దాంతో ఒక ఫోటో దిగుతా నేను, రెండు మూడు ఫోటోలు దిగాలనుకుంటున్నా దాంతో, మస్తు ఉంటుంది.
ఆ.
ఆ సూపర్ ఫోటోలు.
ఫోటో దిగుతావా?
ఆ మళ్ళీ ఫోటో అరే ఏమన్నా చూడు ఎంత ముద్దుగున్నది.
ఫోటో దిగుతావా?
ఆహా, ఇడు ఇడు కిందికి ఇడు. ఏయ్ చిన్ని నాని.
ఫోటో దిగుతావా?
తీయాలా?
ఉండు ఆడారు మెల్లగా తీసు, అన్నతో మాట్లాడు ఫస్ట్. ఏమైంది బేటా?
ఫోటో దిగుతావంట.
ఏమైంది నాన్న?
ఇది మనము అట్లా కాదే, ఇది మంచిగా ఉంది.
మంచిది అన్న వ్యూ.
మంచిగా ఉంది వ్యూ. గజం ఎంత ఉంది ఈడ?
ఏంది అట్లా చెప్పు.
తిన్నావా నువ్వు? తిన్నావా? ఏం తింటారు పొద్దున పొద్దున?
11 గంటలకా?
ఏ, ఫోటో దిగుతున్నా, ఫోటో ఏడిపోతుంది కాలు, ఫోటో దిగుతున్నా, వాళ్ళకి ఇష్టం.
అది ఏడిపోతుంది మళ్ళీ.
మళ్ళీ వస్తుందా? ఏడికి పోయినా?
ఎంత దూరం పైన వస్తుంది అది.
అమ్మో, ఏంది అట్లా చెప్తున్నావు? ఎంత దూరం పోయినా మళ్ళీ GPS పెట్టినావు ఏంది మొన్న దాన్ని?
ఎంత దూరం పైన వస్తుంది అది. అది ఎటు పోదు, అది ఎటు పోతుంది అన్న.
ఆయప్ప యూట్యూబ్ ఛానల్ ఆయప్ప బాబాయ్, ఇక్కడ ఆయప్ప మా ఊరికి వచ్చారు చెప్పు.
అది ఎటు పోదు.
ఆ.
మేక మేకలలో లేదన్నా.
ఉన్నది.
వదిలేసినాడు అలా.
అరే ఉన్నదన్నాడా?
లేదన్న.
నువ్వు నల్ల పట్టించినావు కదా.
మేకలలో లేదు.
బాగా మందు అయినట్టు గప్ప వాడు. ఆయన ఏంది మందు?
లేదు, వదిలేసిండు ఆయన.
ఓ, అదే నువ్వు ఇచ్చింది.
ఇగో ఇగో, అదే కదా అన్న, మేకడ వదిలినావు?
ఏమైంది?
మేకడ వదిలినావు?
ఇడిచేసిన.
ఆ మళ్ళా చూడు ఆయన.
లేదు నా మేక లేదు.
ఏ అలానే ఉంది. ఏ నర్రా.
లేదు.
ఇడిచేసింది నాకే అది. అవ అందులో పోయింది, అటో ఇటో పోయింది.
నా మేక లేదల్లా.
నల్ల
ఓంది అదే చిన్నదా ఓంది.
నడు ద.
ఏ నడు.
దాదా.
భలే ఉన్నావు నాయనా.
శశాంక్ దా. బాగుందా?
ఇరికిస్తున్నావు బాగానే. ఏ అలా ఉంది అలా.
ఏ ఆడుంది ఇగో.
లేదన్నా.
ఆడు. కూర్చో కూర్చో.
నడు, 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 నడు.
కార్లో కూర్చో, కార్లో కూర్చో.
దా, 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 నడు.
నువ్వు లేని కథ పెడతావు.
ఏ, ఇంకా ఇంకా ఏంటి?
నాకు సంబంధం లేదన్న.
వాళ్ళు ఉరికొస్తే మాత్రమే నేను పట్టుకుంటా అన్న.
పని చేయి, మేకను వదిలేసి ఫైనల్లీ మేకను ఏం చేసిండు? మేకను వెనక చూపి. ఏముంది మేక?
అన్నా నేనైతే మన అయింది అనుకో అన్నా.
ఏం కాదు, వచ్చేసాం కదా.
ఏమైనా చేసుకో, అమ్మో.
అన్నా.
ఏ ఎందుకు భయపడుతున్నా? ఆగు.
అన్నా, నీకు తెలియదన్నా.
ఈయన ఏంటంటే అరే అది కొడుతుంది చూడన్నా, వీళ్ళ ఫ్రెండ్ అని చెప్పేసి.
ఏ జర ఆగరాదే నీ అవ్వ.
ఏమిరో బండిని తంతున్నావు?
నిన్ను దంతా. ఈ టైగర్ టైం వచ్చింది, నన్నెవ్వడు ఆపలేడు.
ఇలా ఫ్రెండ్ అని చెప్పి తీసుకొచ్చి మాకైతే సంబంధం లేదు. మేకను వదిలేద్దామంటే వదిలేద్దాం. చిక్కి ఓపెన్ చేద్దాం.
వచ్చిన కొద్ది
వైట్ షర్ట్ వేసుకొని
అర్థమైతే లేదు.
ఎందుకు అన్నా చూసినా అన్నా.
అరే ఏది?
ఏమైంది? ఎందుకు ఏమైంది?
ఆ? ఏమైంది?
బాబా అడుగు పడ్డాడు. కార్తీపాడు ఏమెత్తుకోతున్నాడు? అమెరికా మాది. ఫోన్ చేసి పోవాలి.
ఏడికి?
అడుగా వచ్చినది.
మాట్లాడి తెలుసుకున్నాను.
అన్నా మాట్లాడ.
ఏడికి వచ్చినాడా?
ఏ కొన్నమాడా?
8,500 కొనుక్కొని
ఏడకొన్నారు? దా,
ఆడ ముంగట.
ముంగట ముంగట ఆయన అమ్మేసిండు.
కాదు, మీకెందుకు చూపించాలి ఆయన? మేము ఏం కొనుక్కొని వచ్చినాం ఆడ?
రాబాలే కొనుక్కోవాలి. ఫోన్ చేసిర్రు.
ఎవరు చేసిర్రు ఫోన్?
నడవరా ఆడికి. ఏడికని తీసుకొచ్చిరా?
అరే కొనుక్కున్నాం, ఇది కొనుక్కున్నాము.
ఫోన్ చేసి చెప్పిర్రు ఎత్తుకోతున్నారు.
అగసౌక అమ్మేసిండు ఆయన.
ఏడా మీరు?
ఓ లోపట ఎన్నో మూలకు అగసౌక అమ్మేసిండు ఆయన.
ఏడా మీరు?
ఓ లోపట ఎన్నో మూలకున్నాడు. ఆయన పేరు కూడా తెలియదు. అరే కార్ కార్ ఎందుకు పోతున్నానా?
సరే ఒక్క నిమిషం ఆగు.
మాట్లాడు.
ఈ మేక
అరే కొన్నాం కదా, మాట్లాడుడేమున్నది?
ఒక్క నిమిషం ఆగు. మేక మీద
మేక ఆలది.
ఒకసారి తీసుకెళ్ళిపోరు.
తమ్ముడు, తాళం ఇవ్వు, తాళం.
తాళం తీసాడు, ఎత్తుకొచ్చినాక.
ఎవరు ఎత్తుకొచ్చిర్రు? ఎత్తుకరాలే.
అడుగోపన్నాడు.
అరే చెయ్యడు అన్న, ఎందుకు చూస్తున్నావు?
బండి తీయడా?
సరే నడు చూద్దాం, నడు ఏమైతే చూద్దాం నడు. మనల్ని పిలిపిద్దాం నడు.
పిలిపి మళ్ళా.
పిలిపిస్తావా అన్న?
ఆడ పిలిపిద్దాం నడు.
పిలిపి అన్న, ఇగో మాకేం సంబంధం లేదన్నా. ఇగో అన్న మొత్తం ఈయననే అన్న.
ఓరాడు వెళ్తాడా? ఓరాడు వెళ్తాడా?
సరే వస్తా.
అరే కారీమని రా, కథమైపోతుంది కదా కారీ బ్రో.
మీ వాళ్ళు కూర్చోమను. మీ వాళ్ళు కూర్చోమను.
అరే,
అని చెప్పిన ఆయన కారులో ఎక్కించుకుంటే నాకు అంత తెలుసు. ఈడ యాదవ్ సాబ్ అంటే ఎవరు?
ఏ యాదవ్ సాబ్? మేమే యాదవులం.
అరే అన్న,
ఒకళ్ళే ఉన్నాం యాదవులు, ఎవరు లేము.
సరే పోనీ అన్న, ఇప్పుడు ఏదో మజాక్ అనుకున్నాం.
సరే, ఇప్పుడు ఏముంది?
సీరియస్ చేయకన్నా. ఏ సీరియస్
ఆయన వదిలేసారు, పైసలు వాళ్ళు పైసలు.
పైసల వరకు ఇస్తారా? పైసల వరకు కావాలా? పైసల వరకు ఇస్తా. ఇటు ఇటానా?
దీన్ని పెద్దగా చేయకు బ్రదర్, ఏదో జోక్ అట్లా చేసినట్టు మనోడు
మజాక్లో చేసిండు.
జోకు.
పోనీ రాదు.
మాటలలో పెట్టి ఎత్తుకోతారా?
ఏ ఉట్టి మజాక్ ఆడిండు ఆయన గట్లా.
అరే అమీన్ రమ్మనే జరా.
అన్నా, చెప్తే విన్నాడు, వద్దు అని చెప్పిన.
ఎడిపోయినా ఆయన?
కొట్టిరేంది?
ఏందన్నా ఇది అన్నా బబ్బనా?
వాడున్నాడు, ఆడున్నాడు అమీన్ ఆయన.
చెప్పినా అన్న నీకు, ఆయన వచ్చినప్పటి నుంచి చెప్తున్నా అన్న, ఆయన వద్దా ఆయనతో
వాడు నా జీతగాడు, నా జీతగాడు.
అవే తక్కువ కమితే తీసుకున్నాము.
అన్న ఏడికి పోయినా
పిలువు, అడుగు మరి పిలిచి.
నా జీతగాడు, నా జీతగాడు నన్ను ఎట్లా కొన్నావు?
మాకైతే వదిలేసారు అన్న, మమ్మల్ని అయితే వదిలేసారు.